అండి, welcome back to our channel Gouthami creations. ఇంట్లో ఉండి ఎక్కడికి వెళ్లకుండా ఈ సమ్మర్లో పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు స్టెప్ బై స్టెప్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని నేను ప్రీవియస్ వీడియోలో చెప్తా అని చెప్పినాను కదా. సో మనం నిన్నటి వీడియోలో ఏమేమి డిస్కస్ చేసుకున్నాం, బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, అదేవిధంగా బ్లౌజ్ యొక్క చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నిన్నటి వీడియోలో క్లియర్గా చూసాం. సో ఈ రోజు వీడియోలో మనం బ్లౌజ్ యొక్క front part step by step ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. So first of all blouse యొక్క ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అనేది మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇది మన రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో మనకి ఆపోజిట్లో ఉన్నాయి, అవునా? సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మన రైట్ సైడ్కి ఉన్న ఫ్యాబ్రిక్ని ఈ విధంగా టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసినప్పుడు ఏమైంది, ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకొని మాత్రమే మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి రెండు మెథడ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ మెథడ్. సో కొలత బ్లౌజ్తోని స్ట్రైట్ కట్ క్రాస్ కట్ ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా, ఇదిగోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఈ మూడు ఇంచుల దగ్గర పట్టుకోండి. పట్టుకొని ఇలా సాగదీయండి. సాగదీస్తే ఇలా సాగింది అనుకోండి క్రాస్ కట్. అదే ఒకసారి బ్యాక్ సైడ్ పెట్టండి, ఇదిగోండి సాగుతుందా, సాగట్లేదు. సాగకపోతేనేమో స్ట్రైట్ కట్, సాగుతేనేమో క్రాస్ కట్. అదేవిధంగా ఇక్కడ చెక్ చేస్తే మీకు లైన్స్ కూడా క్రాస్లో ఉంటాయి. సో ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కట్. అదేవిధంగా స్ట్రైట్ కట్ కూడా ఎలా అనేది మీకు చూపిస్తాం. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా వేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే దాన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, క్రాస్ కట్. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నెక్ మార్కింగ్ చేసినాం చూడండి, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ ఇక్కడ బొద్దు ఉంది కదా, ఈ బొద్దు పాటు దగ్గర పెట్టండి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇదేమో ఇక్కడ ఉంది, ఇంత డిస్టెన్స్ ఏమో క్రాస్ వచ్చేసింది. ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, సో మరి డిఫరెన్సెస్ ఏంటి, దేనివల్ల యూజ్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది చూద్దాము. అంతకంటే ముందు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో అక్కడనే మార్కింగ్ చేసినాం. ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, ఇక్కడ నెక్ ఒకటి మార్క్ చేయలేదు, జస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నెక్ ఏమో డీప్ ఉంటుంది, ముందుదేమో తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నాం. ఇలా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసేసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అని అంటే హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా, ఏది తీసుకున్నా ఏం పర్వాలేదు, కానీ మనం కట్ చేసేది మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు భుజం యొక్క కుట్టు ఉంది కదా, భుజం కుట్టు ఈ కింది లైన్ దగ్గర పెట్టుకోండి. ఈ లైన్ ఏంటి, మనకి షోల్డర్ పైన స్టిచ్ చేసినప్పుడు పావించి లోపలికి పోతుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని హుక్స్ పట్టీ కదా మనం తీసుకునేది, హుక్స్ పట్టీ తీసుకున్నప్పుడు ఇదిగోండి ఈ గీత దగ్గర వరకు మనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకోసము, ఇది వచ్చేసి మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకుంటాం కదా, అందుకోసం. లేదు మీరు ఒకవేళ కాజా పట్టీ తీసుకోవాలి అనుకున్నారనుకోండి, సేమ్ ఈ షోల్డర్ కుట్టు ఇలా పెట్టేసుకొని చేత్తోని కుట్టిన కాజాలు ఉన్నాయి కదా, ఈ చేత్తోని కుట్టిన కాజాలు వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఇదిగోండి, చేతితోని కుట్టిన కాజాలు ఈ లైన్ పైన స్ట్రైట్గా ఉండాలి. ఇదంతా ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఎందుకు అని అంటే ఇది వచ్చేసి మనం ఎక్స్ట్రా జాయిన్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. సైడ్కి పావించు తీసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా క్రాస్ తీసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఓకే, సో ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మనం చంక మార్క్ చేసుకోవాలి. అదేంటక్క నిన్ననే చంక గురించి అంత క్లియర్గా చెప్పిండ్రు కదా, మళ్ళీ ఏంటి అని అంటారు, అవునా? సో నిన్న మీకు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏం చెప్పినాను, హ్యాండ్కి లోతు తీసుకోవాలి అని చెప్పినాను. ఎందుకు తీసుకోవాలి అని చెప్పినాను? ఇదిగోండి, హ్యాండ్కి లోతు తీయాలి, ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి కాబట్టి ఆ ముడతలు అనేవి రాకుండా లోతు తీసుకోవాలి అని చెప్పినాను. సేమ్ ఇదే విధంగా బాడీ యొక్క ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి అంటే ఈ కార్నర్ దగ్గర ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే హాఫ్ ఇంచ్ లోపలికి తీసేసుకోండి. ఓకే, హాఫ్ ఇంచ్ లోపలికి తీసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మీకు చంక భాగంలో ముడతలు అనేవి రావు. చేతులకి లోతు తీసుకున్నాం, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఎంత తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని లోతు అనేది తీసేసుకోండి. సో ఇప్పుడు మనం ఇది మార్కింగ్ చేసుకున్నది వచ్చేసి second point. Next third point వచ్చేసి హుక్స్ కాజా పట్టీ యొక్క పొడుగు ఎంత ఉంది అని నోట్ చేసుకోవాలి. హుక్స్ కాజా పట్టీ పొడుగు అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు కాదు. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం మార్కింగ్ చేసుకోము. మరి ఎక్కడి వరకు మార్క్ చేసుకోవాలి అని అంటే ఇదిగోండి, స్టార్టింగ్ ఒక పావించు తీసేసేయండి. స్టార్టింగ్ పావించు తీసేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, హుక్స్ కాజా పట్టీ అనేది ఇదిగోండి మనకి ఇక్కడ జాయిన్ చేసినాం. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ షేప్ బెల్ట్ అనేది మనకి ఇక్కడ జాయిన్ చేసి ఉంది. సో ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఈ పైన భాగానికి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏంటి అని అంటే ఇదిగోండి ఇటు సైడ్ చంక యొక్క కింది భాగం పొడుగు. మరి చంక యొక్క కింది భాగం పొడుగు ఎలా తీసుకోవాలి, ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి కనబడుతుంది కదా, ఇక్కడ నుండి ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే హాఫ్ ఇంచ్ మాత్రమే కిందికి తీసుకుంటున్నా. అదేంటక్క ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నారు, ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నారు అని అంటే ఇక్కడ మనకి డాట్ ఉందా, లేదు. సో డాట్ లేదు కాబట్టి జస్ట్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. ఒకవేళ డాట్ ఉందనుకోండి ఇక్కడ కూడా మనం వన్ ఇంచ్ తీసుకోవాలి. సో ఇది మనం తీసుకున్న నాలుగు పాయింట్లు.
ఓకే, ఇందులో ఏమైనా చేంజెస్ చేయాలి అని చెప్పినప్పుడు మనం ఎలా చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇప్పటివరకైతే నాలుగు పాయింట్లు అర్థమైంది కదా. మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక రెండు పాయింట్లు, ఐదు ఆరు, ఇవి రెండు తెలిస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఈ కింది వరకు కాదు మనం తీసుకోవాల్సింది. ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ డా ఇదేంటి షేప్ బెల్ట్ జాయిన్ చేసిన పైన భాగం వరకు తీసుకోండి. ఇదిగోండి, భుజం దగ్గర నుండి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు తీసుకోండి. భుజం దగ్గర నుండి షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసినామో అక్కడి వరకు తీసేసుకోండి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇది మనం తీసుకున్న నాలుగో పాయింట్. నాలుగో పాయింట్ సారీ ఐదో పాయింట్. ఈ ఐదో పాయింట్ ఏంటి? బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ వరకు తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్ వరకు తీసుకున్నాం కదా, ఈ డాట్ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది చూసుకోండి ఈ లైన్ పైన. ఇప్పుడు మార్కింగ్ చేసిన ఐదో పాయింట్ పైన ఇది మార్క్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేయండి కుట్టు కోసం. ఆ తర్వాత డాట్ ఎక్కడ స్టిచ్ చేసినాం, ఇక్కడ స్టిచ్ చేసినాం. డాట్ యొక్క వెడల్పు ఎంత ఉంది, ఇంత ఉంది. సేమ్ అదేవిధంగా ఇటు కూడా తీసేసుకోండి. ఇది మన ఆరో పాయింట్. ఈ ఆరో పాయింట్ ఏంటి? Main dot. So ఇదొక్కటి కుదిరితే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇప్పుడు మూ మూడో పాయింట్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి కలిపేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి కూడా కలిపేసుకోండి. క్లియరా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. కానీ కొందరు కస్టమర్స్ వచ్చి ఏం చెప్తారు, మాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లేకుండా లూజ్గా సాగిపోయినట్టు ఉంటుంది అని చెప్తారు. సో ఎందుకు అలా చెప్తారు అని అంటే ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కువైతే పైన ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది లూజ్ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త పైకి జరుపుకోవాలి. ఎంత కస్టమర్ కొంచెం లూజ్ ఉంది అంటే హాఫ్ ఇంచ్, ఎక్కువ ఉంది అంటే వన్ ఇంచ్ అలా జరిపేసుకోండి పైకి. లేదు ఇంకొందరు కస్టమర్ వచ్చేసి ఏమంటారు, పైన చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ ఎక్కువచ్చినట్టుగా అవుతుంది అంటారు. <coughs> సారీ, షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చినట్టుగా అవుతుంది అంటారు. ఎందుకు అలా అవుతుంది అంటే ఈ ప్లేస్ సరిపోకపోతే అలా అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. ఓకే, ఎంత హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ. సో సేమ్ ప్రాబ్లం ఈ కస్టమర్కి కూడా. ఏంటి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో లూజ్ ఉంది అని చెప్పి చెప్పిండ్రు ఈ బ్లౌజ్. అప్పుడు ఏం చేయాలి, మనం ఒక హాఫ్ ఇంచ్ పైకి జరుపుకుంటున్నా. ఇదిగోండి హాఫ్ ఇంచ్ పైకి జరుపుకొని ఈ మార్కింగ్ సేమ్ ఇక్కడే మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. పెట్టేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియర్ కదా. నెక్స్ట్ డాట్స్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచులు. మన బ్లౌజ్ యొక్క బ్లౌజ్ బ్యాక్ సైడ్ పొడుగు పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, రెండున్నర పాదొక మూడు తీసుకోవచ్చు. ఒకవేళ వెనకాల భాగం పొడుగు పదిహేను కంటే ఎక్కువ ఉంటే మూడు ఇంచులు తీసుకోండి. ఓకే, ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ కుదిరితే ఆల్మోస్ట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. ఇది కుదరకపోతే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదు. సో ఈ డాట్ వల్ల ప్రాబ్లం ఏమవుతుంది అంటే మనం కరెక్ట్ ప్లేస్లో స్టిచ్ చేయకపోతే చాలామంది ఏమంటారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ హుక్స్ కాజా పట్టీ సైడ్ చూస్తుంది అని కొందరు అంటారు, లేదంటే చంక సైడ్ చూస్తుంది అని కొందరు అంటారు. ఎందుకంటే ఈ డాట్ అనేది పర్ఫెక్ట్ షేప్లో లేకుండా ఇటు జరిగితే హుక్స్ పట్టీ సైడ్ జరిగిందంటారు, ఇటు సైడ్ జరిగితే చంక సైడ్ జరిగిందంటారు. సో అలా ప్రాబ్లం కావద్దు అంటే పర్ఫెక్ట్గా ఉండాలి. బై మిస్టేక్ ఇటు సైడ్ జరిగిందంటే కొంచెం ఇది జరిపేసుకోండి. క్లియర్? సో ఇది వచ్చేసి మెయిన్ డాట్. నెక్స్ట్ అదేవిధంగా మనం డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ పైన పావించి కుట్టు కోసం వదిలేసినాం కదా, వదిలేసి ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మధ్యలో మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మిడిల్ దానికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి తీసేసుకోండి. హాఫ్ ఇంచు కిందికి తీసేసుకొని దీని యొక్క పొడుగు రెండు బావు రెండున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం ఇలా పావు పావు ఇంచు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి second dot. Next third dot. ఇప్పుడు ఇవి రెండిటికి ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇది వచ్చేసి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు జరుపుకున్నా ఏం ప్రాబ్లం లేదు. అండ్ దీని పొడుగు వచ్చేసి మూడు నుండి నాలుగు ఇంచుల మధ్యలో అయితే వ్యారీ అవుతుంది. ఎందుకు అంటే కొందరు కస్టమర్స్ రౌండ్గా రావాలి అని అంటారు. సో అప్పుడు ఇలా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయండి. కొందరు షార్ప్గా కావాలి అంటారు, అప్పుడు ఇవన్నీ దగ్గర దగ్గరికి జరుపుకోండి, అప్పుడు షార్ప్గా వస్తుంది. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు రెగ్యులర్గా కుట్టేవాళ్ళు. సో హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఇక్కడ పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇంకొందరు ఏమంటారు అంటే హుక్స్ కాజా పట్టీ యొక్క పొడుగు ఎక్కువైతుంది అంటారు. సో హుక్స్ కాజా పట్టీ యొక్క పొడుగు ఎక్కువైతుంది అని అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, దీన్ని కాస్త పైకి జరిపేసుకోండి. ఇలా ఇక్కడ వరకు తీసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ పొడుగు అనేది తగ్గుతుంది. ఇది ఎప్పుడు మార్కింగ్ చేయాలి అంటే ఇది మొత్తం మార్కింగ్ అంతా చేసిన తర్వాత మాత్రమే ఇది తగ్గించుకోవాలి. లేదు మీరు ముందే ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నారు, ఆ తర్వాత డాట్ స్టిచ్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ వరకు వస్తుంది. సో ఇక్కడ వరకు వచ్చినప్పుడు ఈ డాట్ అనేది ఈ ప్లేస్లో చూస్తుంది. సో చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో అందుకోసమే ఇదంతా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఒకవేళ హుక్స్ కాజా పట్టి పొడుగు తగ్గించుకోవాలి అనుకుంటే ఇది పైకి జరుపుకోవాలి. సో నేనైతే మ్యాక్స్ ఇంకొకటి ఇక్కడ బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే బ్లౌజ్కి మనం వెనకాల భాగంలో క్రాస్ కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్లో అయితే కట్ చేసేసుకోండి. సో నేనైతే అన్ని పాయింట్స్ అయితే చెప్పినాను అని అనుకుంటున్నా. నేనేమైనా పాయింట్స్ మిస్ చేసినా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఓకే, సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఏమొస్తాయి మనకి? షేప్ బెల్ట్, హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కదా. షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. సారీ సారీ అంతకంటే ముందు క్రాస్ కట్కి స్ట్రైట్ కట్కి డిఫరెన్సెస్ ఏంటి, ఏది బెస్ట్ అని చెప్తా అని చెప్పినాను కదా. ఇంతకుముందు నేను స్ట్రైట్ కట్ అంటే ఏం చెప్పినా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దుపాటికి స్ట్రైట్గా వేసి కట్ చేస్తే స్ట్రైట్ కట్ అన్నాను కదా. సేమ్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని అవుట్లైన్ బార్డర్ వేసుకొని నెక్ నెక్ కింద చంక, చంక కింద సేమ్ యాజ్ it ఈజ్గా కటింగ్ అయితే ఉంటుంది, వేరే డిఫరెన్సెస్ అయితే ఏమీ ఉండదు. ఓకే, సో ఏది బెస్ట్ మరి అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, పెద్ద ఏజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ బెస్ట్. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా క్రాస్ కట్ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే క్రాస్ కట్ ఉండడం వల్ల సాగినట్టు ఉండి షేప్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. లేదు మీరు స్ట్రైట్ కట్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడ ఉన్న చెస్ట్ అనేది ఇలా ప్రెస్ చేసినట్టు అయిపోయి నీట్గా అయితే కనబడదు. ఓకేనా? సో ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఓకే, మరి డిఫరెన్సెస్ ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ వచ్చేసి స్ట్రైట్ కట్ కట్ చేస్తే కనుక మంచిగా నీట్గా రౌండ్ లాగా వస్తుంది. క్రాస్ కట్ అయ్యేసరికి ఏమవుతుందంటే కొంచెం సాగినట్టుగా అవుతుంది, అంతే డిఫరెన్స్, మిగతా ఏం లేదు. మీకు ఏమైనా గుర్తుంటే చెప్పేసేయండి, డౌట్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్కి కింద ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసము, ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతాయి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసేసుకొని ఇక్కడ ఏమని రాస్తున్నా, హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టి అని అర్థం. నెక్స్ట్ ఇది ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ సైడ్ జాయింట్స్ అని రాస్తున్నా. ఓకే, ఇప్పుడు సేమ్ కొలత బ్లౌజ్తోనే మీకు కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తోనే హుక్స్ కాజా పట్టి దగ్గర ఎంత పొడుగు ఉంది అనేది ఇక్కడ తీసుకోండి, సైడ్ జాయింట్స్ దగ్గర ఇక్కడ తీసుకోండి. లేదు ఏ సైజు వాళ్ళకైనా సెట్ కావాలి అనుకుంటే హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర మూడు ఇంచులు. నెక్స్ట్ ఈ హుక్స్ హెచ్ అని రాస్తే హుక్స్ కాజా పట్టి అని చెప్పాను కదా, ఈ హుక్స్ కాజా పట్టి నుండి మూడున్నర నుండి నాలుగు ఇంచుల మధ్యలో ఒక మార్కింగ్ తీసుకోండి. మూడున్నర ఇంచుల దగ్గర తీసుకునే ఇక్కడ ఎంత తీసుకున్నాం మనం, మూడున్నర, ఇక్కడ మూడు, ఈ ప్లేస్లో వచ్చేసి రెండున్నర లేదు అంటే రెండు పావు ఇంచులు తీసేసుకోండి. ఖర్చుతో సహా కలిపి ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేస్తారు, ఎప్పుడు కూడా అలా కట్ చేయకండి. ఎందుకంటే దీన్ని షేప్ బెల్ట్ అంటాం, పర్ఫెక్ట్ షేప్ ఉంటుంది కాబట్టి షేప్ బెల్ట్ అంటాం కాబట్టి క్లియర్గా కట్ చేసుకోండి. అండ్ షేప్ బెల్ట్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు. సో షేప్ బెల్ట్ ముడత ఎక్కడ వస్తుంది, ఈ డాట్ దగ్గర వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఎక్కడ వచ్చింది, లైట్గా వచ్చింది ఈ డాట్ దగ్గర, డాట్ కింద వచ్చింది. ఇక్కడ వచ్చిందా? రాలేదు. సో ఇక్కడ వచ్చింది అంటే దాని ఎఫెక్ట్ ఇక్కడి వల్లనే ఇక్కడ వచ్చింది. సో ఇలా ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇంకొంచెం డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకుంటే అప్పుడు మీకు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొందరు వచ్చేసి షేప్ బెల్ట్ పెద్దగా వద్దు చిన్నగా కావాలి అన్నప్పుడు మూడు, రెండున్నర, రెండు అట్లయినా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటి, front part, shape belt and next ఏం కావాలి, హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీల కోసం మనం సెపరేట్గా కట్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇక్కడ మనం వెనకాల భాగంలో నెక్ కట్ చేసుకుంటాం కదా, ఇవే రెండు హుక్స్ కాజా పట్టీలకి యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నిన్నటి వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, చేతులు, ఫ్రంట్ పార్ట్లో front part, shape belt, hooks కాజా పట్టీలు ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసినాం కదా. ఇప్పుడు ఇవన్నిటిని సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. థ్రెడ్ పైపింగ్ రాని వాళ్ళు కూడా నార్మల్ పాదంతో మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ పైన కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్ ఉంటే ముందే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ డౌట్స్ని క్లియర్ చేయడానికి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ నిన్నటి వీడియోలో అక్కయ్య సేమ్ ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూపించండి అన్నారు. ఖచ్చితంగా ఇదే బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.